పాలైతే కాగిపోతున్నాయి మనకి. సో ఇది మొత్తం కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత మనం పాలు అందులో వేయాలా?
అవునండి అమ్మ, పాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే యాలకులు దంచి పెట్టుకుందాం సిద్ధంగా. అలాగే ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి అట్టే పెట్టుకుందాం.
ఓకే. సో ఎలా చేయాలి? పలుచగా చేస్తే సరిపోతుందా?
అవునండి, సన్నగా మనం ముక్కలుగా కోసినట్టే పెట్టుకుందాం. ఒకవేళ ఎండు కొబ్బరి వెయ్యలేని పక్షంలో లేత కొబ్బరి వేయచ్చు, మధ్యస్థంగా ఉన్న ముదురు కొబ్బరి వేయచ్చు, బాగుంటుంది. కొబ్బరి వేస్తే దానికి ఒక మంచి రుచి అన్నమాట.
ఇంకో టేస్ట్ వేరు.
అవునండి.
గురుగారు పాలు పొంగిపోయాయి, సో ఆఫ్ చేసేనా?
కట్టేయండి అమ్మ, ఆపేయండి.
సో పాలు అయిపోయాయి మనకి. ఎంతవరకు వచ్చింది ఇది?
ఇదిగోండి పెసరపప్పు ఇప్పుడే మరుగు వస్తోంది.
ఓకే. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో కుటుంబం అంతా కలిసి జరుపుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు.
అవునండి, అవును,
దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అది విచారించవలసినటువంటి అభిప్రాయమే. ఎందుకంటే ఇదివరకు అందరూ పండగ అంటే అందరూ కలుసుకునేవారు, ఏదో సందర్భం ఉండేదండి. ఆ సందర్భాన్ని అడ్డం పెట్టుకుని అందరూ కలిసేవారు. ఇప్పుడు కాలమాన పరిస్థితులు అందరికీ కొంతమందికి రావాలనే ఉంటుంది, వాళ్ళు ఉండేటటువంటి ఉద్యోగాల రీత్యా, బాధ్యతల రీత్యా కొంతమంది రాలేకపోతున్నారు. కొంతమంది వచ్చే అవకాశం ఉన్నా రావడానికి మక్కువ చూపించటం లేదు. ఏదైనప్పటికీ కూడా కలవాలనుకునేటటువంటి వాళ్ళకి సందర్భం వెతుక్కుంటారు, వద్దనుకునేటటువంటి వాళ్ళు ఏ సందర్భమైనా పట్టించుకోరు. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడొస్తే అప్పుడే పండగలే అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి చాలు, ఏదో సందర్భంలో కలవాలి, ఎప్పుడు వస్తే అప్పుడే పండుగ. ముఖ్యంగా ఇలాంటి సందర్భాల్లో తల్లిదండ్రులకు ఉంటుంది కదండి, ఆ పదార్థాలు తయారు చేస్తారు, పిల్లలుంటే బాగుంటుందని అనుకుంటారు. కాబట్టి అలాంటి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలకి రాలేదని బాధపడుతుంటే కొంచెం బాధగా ఉంటుంది. కానీ సాధ్యం వరకు ఏదో పండగ రూపంలో మాత్రం కుటుంబానికి వెళితే తల్లిదండ్రులు ఇంతకంటే ఆనందపడేది ఉండదు.
గురుగారు, మీరు చేసేవి ఎక్కువగా నైవేద్యాలు ఇవన్నీ సమర్పించడం ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటారు.
అవును
దీన్ని ఒక భక్తిభావంగా దేవుని సేవగా మీరు భావిస్తున్నారా?
అవును అవునండి. ఎందుకంటే మా అమ్మగారు ఒకటే చెప్పేవారు, ఇవాళ నువ్వు తినే మెతుకు అది నీకు బతుకు. కాబట్టి నువ్వు చేసే పదార్థాన్ని నువ్వు శ్రద్ధగా చేయి, భక్తిగా చేయి అని చెప్పేవారు. అందుకే మా అమ్మగారు పాత్రాలంకరణ లేకుండా వంట చేసేవారు కాదు. పాత్ర అలంకరణ చేయాలి.
ఇవన్నీ మీ అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నారు.
అమ్మ దగ్గరేనండి అభ్యాసం అంతా, అమ్మగారి దగ్గరేనండి. కాబట్టి పాత్రాలంకరణ చేయి, ఆ పదార్థాన్ని పాలట అన్నపూర్ణ, ఆవిడ సౌభాగ్యదాయిని. కాబట్టి ఆ బతుకు నీకు ఇస్తోంది కనుక ముందు ఆ తల్లిని పాత్రని గౌరవించు, పదార్థం అమృతతుల్యం అవుతుంది, నీకు అది అమృతం అవుతుందని చెప్పి మా అమ్మగారు ఆ భావనతో ఈ ఏర్పాట్లు చేయించేవారు.
మీ పిల్లలకి మీ వంటలు అంటే బాగా ఇష్టమా, మీ భార్య వంటలు అంటే ఇష్టమా, తల్లి వంటలు అంటే ఇష్టమా?
తల్లి వంటలంటే ఇష్టం, తల్లి వంటలంటేనే ఇష్టపడాలి. నేనంటే నా వంటలంటే ఇష్టమే, కానీ ఆ తల్లి వల్లే కదండి నేను తండ్రినేవండి తెలిసాను. కాబట్టి ఆవిడ వంటలే ఇష్టం.
ఎక్కువగా. సో ఎక్కువగా మీరు ఎలాంటి వంటలు చేస్తూ ఉంటారు? ఇష్టప